ఎక్కడున్నావు, ఎలా ఉంటున్నావు, ఇక్కడికి ఎలా వచ్చావు?
మేము ఈ ఊళ్ళోనే ఉంటున్నాం. 4 months అయింది వచ్చి.
మేము అంటున్నావు, ఎవరేమిటి?
నేను మా వారు.
వాట్, నీకు పెళ్ళైపోయిందా? చూసావా, కనీసం ఒక ఇన్విటేషన్ కూడా పంపలేదు. మమ్మల్నంతా మర్చిపోయారన్నమాట.
లే దుర్గా, అన్నయ్యకు ఉత్తరం రాశాను, అది తిరిగి వచ్చేసింది. మేము మా పెళ్లి ఒక కథలే.
ఎవరే నీ కథానాయకుడు?
చెప్పడం దేనికి, ఇక్కడే చాలా దగ్గర మా ఇల్లు. రావే, మా ఇంటిని మా శ్రీవారిని చూద్దు గాని.
ఓ పద పద.
రావే, కూర్చో.
పర్వాలేదు.
ఏమండి, ఇక్కడ ఎవరు వచ్చారో చూడండి.
ఎవరు? దుర్గా.
మీరా? నమస్కారం అండి.
నమస్కారం.
స్టోర్స్ లో కలిస్తే నేనే లాక్కొచ్చాను. ఈ ఊర్లోనే ఉన్నారట. ఏవే, చూసావా మా శ్రీవారిని?
ప్రసాద్ బాగున్నాడండి?
ఆయనకేం బాగానే ఉన్నారు.
చూసి 4 సంవత్సరాలైంది. ఏమిటో పెళ్ళి అయ్యాక ఎవరి దారి వాళ్ళది అయిపోయింది. మీకు మేము గుర్తొస్తాం రావు కానీ మేము మిమ్మల్ని తలుచుకుని రోజంటూ లేదు. ఆశ్చర్యంగా మీ ఇద్దరు మా పెళ్లికి ఎందుకు?
ఏమండి, అవన్నీ నేను తర్వాత చెప్తా గానీ మీకు ఆఫీస్కి టైం అయింది, మీరు వెళ్ళండి.
అవునవును, ఆఫీస్ టైం మీద వస్తాను. సాయంత్రం వస్తాను, ప్రసాద్తో చెప్పండి.
అలాగేనండి.
వస్తాను, వస్తాను.
ఏమి ఆఫీస్ అంటున్నావు, మధుగారు ఇక్కడ
ఉద్యోగం చేస్తున్నారు.
ఉద్యోగం చేయాల్సిన కర్మ ఆయనకేం పట్టిందే?
నేను గాని ఆయన గాని అది కర్మ అనుకోవటం లేదు.
అయినా అంత అవసరం ఏమొచ్చిందని
నన్ను చేసుకోవడమే
అంటే?
అదంతా ప్రేమ ప్రేమగానే ఉండిపోనివ్వండి.
అప్పుడు నువ్వు పార్వతిగా, నేను దేవదాసుగా ఉండిపోవాలి.
నేనెలా ఉన్నా మీరు మీరుగానే ఉండాలి, మీ వాళ్ళతోనే ఉండాలి. నా కోసం కన్న వాళ్ళకి దూరం కావడం, అంత ఆస్తి అంతస్తు వదులుకోవడం నాకు ఇష్టం లేదు.
నీకు ఇష్టమైనట్టు నేను ఉండాలంటే నాకు ఇష్టం లేని పని నేను చేయాలి. మా నాన్నకి ఇష్టమైన పిల్లని నేను చేసుకోవాలి. ఆ పిల్ల ఎలా ఉంటుందో తెలుసా? ముఖమాది చంద్రబింబం, వ్యత్యస్త నేత్రారవింద. అంటే ఒక కన్ను కాస్త పైన, ఓ కన్ను కాస్త కింద ఉంటుంది. బ్రహ్మాండంగా నవ్వుతుంది కూడా. ఎలా ఉంది? కోతిలా ఉందా, పిల్లిలా ఉందా? పాట కూడా ఓ బ్రహ్మాండంగా పడుతుంది.
లంగా లంగా లంగా
లంగా లంగా అంటే తప్పుగా అర్థం తీసుకున్నావు. ఆ సుకుమారికి రా పలకదు. ఆ అమ్మాయిని నేను చేసుకోవాలని నువ్వు ఇలా నవ్వుకోవాలని నీకు ఆశగా ఉంటే ఓకే, బాగా ఆలోచించుకుని చెప్పు. ఆ అమ్మాయిని చేసుకోమంటావా, ఇంత విషయం తీసుకోమంటావా?
ఓకే అండి.
అది ఒక తమాషా. నేను పత్రికల్లో రాస్తానని, నా పేరే చక్రపాణి అని తనకు తెలియదు.
తను చక్రపాణి ఎప్పుడూ పొగుడుతూ ఉంటుంది, నేనేమో విమర్శిస్తాను. వాడు ఒక రైటర్ కాదని, కథలన్నీ కాపీ కొడతాడని, అనాకాని రైటర్ని నేను తిడుతూ ఉంటాను. ఆవిడికి బుస్సుమని కోపం వస్తుంది. అది నాకు ఎంటర్టైన్మెంట్. ఈ ఎంటర్టైన్మెంట్ పోకూడదని నేను నిజాన్ని రివీల్ చేయలేదు. ఇదిగో, నిన్న ఒక తమాషా జరిగింది తెలుసా?
ఏమిటి?
నిన్న చక్రపాణిని అడ్మైర్ చేస్తూ ఓ ఉత్తరం రాసింది. నేను నిన్న దానికి సమాధానం రాశాను.
బాగుందన్నయ్య, ఇద్దరూ ఒకే ఇంట్లో ఉంటూ ఒకరికి తెలియకుండా ఒకరు ఉత్తరాలు రాసుకుంటున్నారన్నమాట.
నాటకాల బుద్ధి ఎక్కడ పోతుంది? బయట ఆడమని ఇంట్లో ఆడుతున్నావు అన్నమాట.
ఎరా జోక్ చేస్తున్నావా? నువ్వు పెళ్ళాం దగ్గర ఆడడం లేదా? ఏమ్మా నువ్వేం అనుకోవద్దు. రై, ఈ ప్రపంచంలో పెళ్ళాం దగ్గర నాటకం ఆడని మొగుడు ఎవడున్నాడు రా? చెప్పు. నువ్వు ఆడవా? ఏమ్మా ఆడ చెప్పు చెప్పు.
సరళ, హలో. హాయ్ సిల్క. అరే మీరు ఇక్కడే ఉన్నారా? సరళ, ఇన్నాళ్ళకి మీ అన్నయ్య ముఖం కలకలలాడుతుంది చూసావా? ఏమిటి ముగ్గురు కబుర్లు చెప్పుకుంటున్నారా?
ఏమీ లేదు, ఆ చక్రపాణి కథల గురించి మాట్లాడుకుంటున్నాం.
ఇది నువ్వు ఆయన కథలు చదువుతున్నావా?
చదవడమా? నేను ఆఫీస్కి వెళ్ళగానే పుస్తకం పట్టుకుందంటే తిరిగి వచ్చేదాకా వదలదు.
వదలనివ్వడు, అంత బాగా రాస్తారు. ఈ మధ్య నేను ఆయనకు ఉత్తరం రాశాను, బదులు కూడా వచ్చింది.
ఏం రాశాడు? ఏం రాశాడు?
చదువుతాను ఉండండి. శ్రీమతి దుర్గా ప్రసాద్ గారికి మీ ఉత్తరం అందింది. మీ అభిమానానికి చాలా కృతజ్ఞుణ్ణి. మీ భర్త కూడా ఒక రచయితని, ఆయన రచనలు ఏ పత్రికలోనూ పడటం లేదని ఆయన మీద మీకున్న అసంతృప్తిని తెలియజేశారు. మన దేశంలో ఎందరో మహాకవులు, మహారచయితలు అలా మరుగున పడి ఉన్నారు. మీ భర్త కూడా ఒక మహారచయిత అయి ఉంటాడు. ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా వెలుగులోకి వస్తాడు. సర్లేండి. చూసారా, మీరేమో ఆయన కాపీ రైటర్ని తీసి పారేస్తున్నారు, ఆయన మిమ్మల్ని గొప్ప రచయిత అని మెచ్చుకుంటున్నారు. అదే ఆయన గొప్పతనం.
గొప్పతనమే. నన్ను గొప్పాడు చేసి అతను గొప్పాడైపోయాడు. ఏడ్చాడు, ఏడ్చింది.
ఏడ్చిందో ఏడ్చాడో ఆయన గొప్ప మనిషే అన్నట్టు మా క్లబ్ యానివర్సరీకి ఆయన చేత ఒక నాటకం రాయిస్తున్నాం. ఆ బాధ్యతంతా నాకే అప్పగించారు తెలుసా?
పాపం, ఇక ఆ కథ వచ్చినట్టే.
అయ్యో, ఎందుకలా మూసి పెట్టుకుంటారు? నేను ఎప్పుడైనా మీ కాగితం ముక్క ఒకటి చూసానా లేకపోతే చదివానా?
నువ్వు చదివింటే నా బండారం ఎప్పుడో బయటపడి ఉండేది. సరే కానీ మరి ఎప్పుడు చక్రపాణి, ఆ చక్రపాణి నాటకం రాసి నీకు పంపించాడా?
రాయటం అయిపోయింది, రేపే పంపిస్తానని నిన్నే ఉత్తరం రాశారు.
వాడి వాడే రాస్తాడు. రాసి ఈ పని.